Praise the lord. మన రక్షకుడు మన ప్రభువు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి సహోదరులందరికీ దేవుని పేరిట వందనాలు. అరవై రెండో కీర్తనలో దావీదు ఒక మాట చెప్తా ఉన్నాడు, ధ్యానించుకుందాం. బలాత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. మనకు తెలిసినటువంటి విషయాలే. బలం ఉన్నది కదా అని నమ్మకం పెట్టుకోగాకండి మీకున్న బలం మీద. ఇంకొకటి, ఆ దోపిడీ చేసి దోపిడీ చేసి సంపాదించుకున్నటువంటి దాన్ని బట్టి గర్వించకాకండి. ఇంకొకటి మనకు తెలిసిందే, ఆ డబ్బులు ధనము పెరిగే కొంది కొంతమంది పైన చూస్తారు, పైన చూస్తారు. అట్లాగే చూడొద్దని చెప్తా ఉన్నాడు. ధనము హెచ్చినను అంటే ఎక్కువ అయినా సరే దానిని లెక్క చేయకాకండి. లెక్క చేశారంటే పైన ఉన్నటువంటి మీరు, పైన చూసేటువంటి మీరు ఉన్న పాటున దడేలమని కింద పడతారు. ధనము హెచ్చించబడటం వల్ల కొంతమందికి కండ్లు నెత్తి మీదకి ఎక్కుతాయి. ఆ విషయాన్ని ప్రస్తావిస్తా ఉన్నాడు. దేవునిని ఆశ్రయించినటువంటి మన జీవితాల్లో ఈ స్థితిని కలిగి ఉండే పరిస్థితి వస్తూ ఉంటే ఈ లేఖనాన్ని బట్టి ఆలోచన చేయండి. దేవుణ్ణి ఆశ్రయించిన తర్వాత మనం కూడా ఆశీర్వదించబడతా ఉంటాం కదా. దేవుడు ఆశీర్వదించినంత మాత్రాన కళ్ళు మీదకెక్కాల్సినటువంటి అవసరం లేదు. లేకపోతే ధన బలంతో బలత్కరించాల్సినటువంటి అవసరత అంతకన్నా లేదు. లేనప్పుడు ఏ తిన్నామో ఉన్నప్పుడు కూడా అదే తింటా ఉన్నాం. లేనప్పుడు ఏ ఆలోచన ఉందో ఉన్నప్పుడు కూడా అదే ఆలోచన ఉండాలి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. లేనప్పుడు ఏదైతే తింటా ఉన్నామో ఉన్నప్పుడు కూడా అదే తింటాం. మరలా లేనప్పుడు ఏ ఆలోచన అయితే కలిగి ఉన్నామో ఉన్నప్పుడు కూడా అదే ఆలోచన ఉండాలి. లేనప్పుడు బియ్యం అన్నం తిన్నామని చెప్పానని ఉన్నప్పుడు బంగారం అయితే తెచ్చుకొని తినరు, ఎవడు కూడా తినడు. ఉన్నా కానీ లేకపోయినా కానీ బియ్యమే అన్నమే తింటారు. దేవుని యందు ఆశ్రయమును పొందుకున్నటువంటి మనము లేఖనాన్ని బట్టి ఆలోచన చేయాలి. దావీదుని బైబిల్ అంతట్లో కూడా గొప్పగా దేవుని మనుషునిగా చూస్తారు. ఆయన చేసినటువంటి తప్పులు ఉండొచ్చేమో కానీ ఆయన ఆత్మీయ స్థితిని బట్టి, ఆయన యొద్ద ఉన్నటువంటి దేవుని భయాన్ని బట్టి దావీదుకి అంతగా ప్రిఫరెన్స్ ఇస్తారు, విలువిస్తారు. అంతగా తప్పులు చేయకుండా లేరెవరు, చేసినా సరే విలువిస్తారు దావీదుకి. ఎందుకు ఒకసారి చూద్దాం. దావీదు కుమారునికి దావీదు చెప్తా ఉన్నాడు. మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో చెప్తా ఉన్నాడు. ఒకానొక స్థితికి దావీదు నడిపించబడ్డాడు. వచ్చిన తర్వాత మనం ఇందాక చెప్పుకున్నట్లు లేనప్పుడు ఎలాగ బ్రతికిండో, కలిగిన తర్వాత ఆ కలిగింది కుమారునికి అప్పచెప్తా, ఆయనకి కలిగినటువంటి ఆ బరువు బాధ్యతలన్నిటిని కూడా కుమారునికి అప్పచెప్తా ఒక మంచి మాట చెప్తా ఉన్నాడు. ఈ మాటలు ఆ లేని స్థితిలో చెప్తారు చాలామంది, ఉన్న స్థితిలో చెప్పరు. ఉన్న స్థితిలో ఈ మాటలు మర్చిపోతారు. ఒకసారి ఆ స్థితి కనుక ఎదురైతే, అదే స్థితిలో కనుక ఉంటే ఈ మాటల్ని ధ్యానం చేసుకోండి. మనకు అవసరం ఇవి, మనకు అవసరం. మనం చూసేది, మనము వినేది, ఇప్పుడు ప్రస్తుతం మనం చూసి వినేది ఏదైతే ఉందో అది మనతో రాదు, దాంతో మనం ఎప్పటికీ ఉండం. రెండు ఎట్లుంటాయి అంటే, భూమి ఆకాశం ఎలాగైతే కలవవో అలాగనే మనం చూసేటువంటి ఆకాశము మనతో రాదు, దాంతో మనం ఎప్పుడు కూడా కలిసి ఉండలేము. అదెవరో మనం ఎవరో. ఇప్పుడు కూడా అట్లాగనే ఉన్నాం, తర్వాత కూడా అట్లాగనే ఉంటాం. ఆమేన్. లేఖనం చదువుకుందాం. మొదటి దిన వృత్తాంతంలో ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం. మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా, నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకుండుము, వెరవకుండుము. నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును. యెహోవా మందిరపు సేవను గూర్చిన పని అంతయు నీవు ముగించు వరకు ఆయన నిన్ను ఎంత మాత్రమును విడువక ఉండును. దేవుని పనిని నువ్వు ముగించేంత పర్యంతము కూడా ఆయన నిన్ను అస్సలు వదిలిపెట్టడు, తోడై ఉంటాడు నీకు. నాకు బాగా తెలుసు దావీదు ఆలోచన. ఆ మాట చెప్పటానికి కారణం ఏంటంటే, ఆయన ఒక మనుషుణ్ణి ఎన్నుకొనుడంటే, ఆయన దగ్గరకు ఒకరు ఆశ్రయించారంటే, ఆయన దగ్గరికి ఎవరైనా సరే ఆయన యొక్క సహవాసాన్ని, ఆయన యొక్క సహాయాన్ని ఎవరైతే ఆశించి ఆయనను ఆశ్రయించారో వారిని ఆయన ఎంత మాత్రం కూడా వదిలిపెట్టడు. కాబట్టి నాకు బాగా గుర్తు, నువ్వు కూడా ఏం చేస్తావంటే ఏ మాత్రం కూడా ఆయన వదిలిపెట్టడు. అయ్యో ఇది ఎట్లా అవుతుందో ఏమో అనేటువంటి ఆలోచన అసలే పెట్టుకోగాకు. ఆయన నీకు తోడై ఉంటాడు. ఏ గడియలో కూడా వెరవకుండుము, భయపడకుండుము. ఏ గడియలో కూడా భయపడకుండా వెరవకుండా ఉండు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆమేన్. దావీదు సొలొమోనుకు చెప్తా ఉన్నాడు, ఆ బాధ్యతను అప్పచెప్తా ఉన్నాడు. ఆ బాధ్యతను అప్పచెప్పి నువ్వు ఇలాగుండు, నువ్వు ఇలాగుండు, ధైర్యంగా ఉండి బలంగా ఉండు, బలం తెచ్చుకో నువ్వు. ఎందుకంటే చేయబోయేటువంటి పని దేవునిది. నేను దేవునిని ఆశ్రయించిన తర్వాత దేవునిని ఆశ్రయించిన తర్వాత నా జీవితంలో నాకు ఎదురైనటువంటి విషయాలని నీకు చెప్తా ఉన్నా. కాబట్టి నువ్వేం చేస్తావంటే దేవుని పనిలో ఉన్నాను, దేవుని పనిలో ఉన్నాను అనే ఆలోచనని మర్చిపోకుండా ఆయన పనిని నీవు కొనసాగించినట్లయితే నీకు ఆయన ఏం చేస్తాడంటే రక్షణగా ఉంటాడు. అన్ని సమయాల్లో, ఒకటి కాదు రెండు కాదు, అన్ని రోజులు ఆయన నీకు రక్షణగా ఉంటాడు. ఆమేన్. ఆయన బలమైనటువంటి దేవుడు. ఈ విషయాలన్నీ, ఈ మాటలన్నీ ఇంత గట్టిగా నిక్కచ్చిగా నిక్కచ్చిగా దావీదు చెప్పటానికి కారణం ఏంటంటే, దావీదు ఇంత నిక్కచ్చిగా చెప్పటానికి కారణం ఏంటంటే ఆయన జీవితంలో ఆయనకు ఎదురైనటువంటి విషయాలు ఏమైతే ఉన్నాయో అవి ఈయన ముందు నిలబడలేకపోయినాయి. మనం లేఖనంలో చదువుకున్నాం, బలమైనటువంటి వాళ్ళు బలాత్కరిస్తారు, బలం ఉన్నది కదా అని చెప్పనని బలం లేనటువంటి వారిని బలాత్కరిస్తారు. ధనమున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే దేనితోటి దేనినైనా కొనగలుగుతా అనేటువంటి వాళ్ళను కూడా దావీదు చూసిండు. ఈ ధనవంతులు, ఈ బలవంతులు, మళ్ళీ దోచుకునేటోళ్ళు ఉన్నారు. వీళ్ళ వీళ్ళనందరినీ దావీదు జీవితంలో చూసి చూసినటువంటి దావీదు వాళ్ళ జీవితాలు ఏ రీతిగా ముగించబడ్డాయో కళ్ళతో చూసిండు. వాళ్ళ జీవితాలు అర్ధాంతరంగా ముగించబడ్డాయి. అర్ధాంతరంగా ధనవంతుల జీవితాలే అనుకోని ఉంటాడు ధనవంతుడు, ఈ డబ్బులతోటి ఏదైనా చేయొచ్చు అని అనుకోని ఉంటాడు. కానీ ఆ ధనవంతుడే మధ్యలోనే పోయిండు. బలమైనటువంటి వాళ్ళు ఉన్నారు, బలగాన్ని చూసుకొని మాకు అంతమంది ఉన్నారు, మా బలగం ఎంత అని ఈ సైన్యాన్ని వాళ్ళకున్నటువంటి బలాన్ని చూసుకొని ఏదేదో చేద్దాం అనుకున్నారు, కానీ ఏమీ చేయలే. దావీదుని ఏమీ చేయలే. ఎందుకు చేయలేదంటే, ఈరోజు మన వాక్య ధ్యానము ఈ రోజున మన వాక్య ధ్యానము దావీదు చెప్తా ఉన్నాడు. అరవై రెండవ అధ్యాయము ఆరో వచనము, ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. ఈ డబ్బులు ఉండేవాడొకడు, ఈ బలగాన్ని చూసుకొని వచ్చేవాడొకడు, ఎంతమంది అయినా రాని ఎంతమంది అయినా రాని మనం చదువుకున్నటువంటి వాక్యంలో ఈరోజు మన వాగ్దానము, ఆయనే నా ఆశ్రయము, నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము. ఈ లేఖనాన్ని కొడుకుకు చెప్పినట్లుగా, నువ్వు వెరవకుండా కొడుక, నువ్వు భయపడకుండా ఉండు. నేను కూడా ఓ పిచ్చిగా లేచారు, ధనాన్ని చూసుకొని వాళ్ళకున్న బలగాన్ని చూసుకొని పిచ్చిగా లేచారు. కానీ వాళ్ళు లేరు ఇప్పుడు, వాళ్ళు ఇప్పుడు లేరు, నేనున్నా. ఆమేన్. దేవునికి ఘనత కలుగును గాక. వాళ్ళందరూ కూడా ఆ గాలితో పాటు కొట్టుకుపోయారు. ఎటు పోయారా అని చూస్తే కనపడితే కదా, గాలి ఎవరికన్నా కనపడుతుందా? కనపడదు. ఆ గాలితో పాటు కొట్టుకుపోయిన వాళ్ళు కూడా కనపడకుండా పోయారు. దావీదుతో చెబుతా ఉన్నాడు, బిడ్డ ఇట్లా ఉండు, నువ్వు భయపడకాకు, నేను ఆశ్రయించి నేను ఆశ్రయించి ఈ దేవుని దగ్గర ఈ రక్షణను నేను పొందుకున్నా. పిచ్చిగా లేచారు, బలం ఉందని, అధికారం ఉందని, డబ్బులు ఉన్నాయని ఏమైనా చేద్దాం అనుకున్నారు. నేనా పుట్టలమ్మట గుట్టలమ్మట తిరిగే గొర్రెపిల్ల అంటోండి కదా, ఏదో ఒకనాడు ఏదో ఒక ఆ గుట్టల్లో దొరుకుతుడు, ఏదో ఒక పిచ్చి కొమ్మకు తట్టుకొని దొరుకుతుడు ఈ పిచ్చోడు అని అనుకున్నారు. కానీ వాళ్ళే ఆ నామరూపాలు లేకుండా పోయారు. నేను సేఫ్గా ఉన్నా. ఈ రోజున నీకు బరువు బాధ్యతలే కాదు, దేవునిని కూడా నీకు అప్పచెప్తా ఉన్నా, దేవునిని కూడా నీకు అప్పచెప్తా ఉన్నా. కాబట్టి దేవునిని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోగాకు. దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆమేన్. ఈరోజు మన వాక్య ధ్యానము, మనం ఆశ్రయించిన దేవుడు మన రక్షణ. మనల్ని నశింప చేయాలని చూసేటువంటి వారికి ఆయన ఏం చేస్తాడంటే భక్షకుడుగా ఉంటాడు. మనల్ని రక్షించి మన ఆశ్రయ దుర్గము ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టడు. వెరవకుండా ఉండండి. ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. అలాగ ప్రార్థించుకుందాం.
సర్వోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలమందు దావీదు తన కుమారుడైన సొలొమోనుకు సెలవిచ్చినట్లు ఏ సమయంలో కూడా వెరవకుండా భయపడకుండా నువ్వు ఈరోజు మాకు వాగ్దానము చేసినట్లు నిన్ను ఆశ్రయించి నీవు రక్షకుడు అని నీ రక్షణలో ఉంటూ ఉండగా, అయ్యా ధనవంతులు ఏదైనా చేయొచ్చు అనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. బలవంతులు వారికి ఉన్నటువంటి బలాన్ని చూసుకొని అయ్యా అతిశయపడుతూ ఉంటారు. మేమైతే తండ్రి నువ్వు మా రక్షణ దుర్గము, మా ఆశ్రయమని నిన్ను ఆశ్రయించి మేము ధైర్యముగా ఉంటూ ఉండగా ఈ ధైర్యమును తండ్రి కోల్పోకుండా, ఈ విశ్వాసమును తండ్రి తప్పిపోనీయక మాకు తోడయ్యుండి దావీదుకి ఇచ్చినటువంటి గొప్ప కృపలను మా జీవితాల్లో కనపరచమని మరొక మారు తండ్రి ప్రతిదినము కూడా చేర్చబడుచు ఉన్న ప్రతి సహోదరుని దర్శించి వారి కుటుంబాలను దర్శించి, అలాగనే సిస్టర్స్ని దర్శించి వారి కుటుంబాలను దర్శించి మీ పరలోకపు సాహస కార్యములను జరిగించి వారికి అయ్యా అండగా ఉండమని మీ పాదముల యొద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని శాశ్వతపు కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.